అస్సాం గవర్నమెంట్ నిన్న ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. జనవరి 1, 2021 నుంచి, జనవరి 1, 2021 నుంచి ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు రావు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వరు ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే. అదేవిధంగా ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత, అంటే ఎక్కువ తెలివి ఉపయోగించి ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత మూడో పిల్లలు కనుక కంటే అప్పుడే ఉద్యోగం తీసేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాల్లో ఇతర అంశాల్లో కూడా చాలా వరకు క్రైటీరియా ఇద్దరు పిల్లల వరకు మాత్రమే. సో కొన్ని స్టేట్స్లో ఇలాంటివి ఆల్రెడీ ఉన్నాయి. ఉదాహరణకి రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి నార్మ్స్ ఉన్నాయి. రాజస్థాన్లో ఈవెన్ పంచాయతీరాజ్కి ఎన్నిక అవ్వాలన్నా సరే లోకల్ బాడీస్లో, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇద్దరు పిల్లలు ఉంటేనే, తెలంగాణ, ఆంధ్రాలో కూడా అన్నమాట. See, you all know by 2027 India is going to become the largest populous country. కొన్ని స్టేట్స్ అంత పాపులేషన్ని క్యాటర్ చేయలేవు అనమాట. So to discourage big families ఇలాంటి ఇన్సెంటివ్స్ కానీ, లేకపోతే ఎక్కువ ఫ్యామిలీ ఉండటం వల్ల పనిష్మెంట్ కానీ, in an indirect it's punishment అనమాట. అయితే చాలామంది మాకు పిల్లలు ఇష్టమైతే గవర్నమెంట్కి ఏం సంబంధం, ఎందుకు గవర్నమెంట్ ఇలాంటి విషయాలు ఇంటర్ఫీర్ అవ్వాలి, సోషలిస్ట్ మెజర్ కాదా ఇది అంటే, కమ్యూనిస్ట్ దేశాల్లో, సోషలిస్ట్ దేశాల్లో, చైనా లాంటి దేశాల్లో వన్ ఆర్ నన్ అనే కాన్సెప్ట్, వన్ చైల్డ్ పాలసీ ఉండే చైనాలో. వన్ చైల్డ్ పాలసీ, నీకు గవర్నమెంట్లో చాలా ప్రయారిటీ ఉండేది నీకు వన్ చైల్డ్ ఉంటే, లేకపోతే చాలా విషయాల్లో నిన్ను బాగా చేసేవాళ్ళు అనమాట. సో రేపు ఇండియా కూడా కమ్యూనిస్ట్ దేశంలాగా మారిపోయి, అంటే కమ్యూనిస్ట్ ఐడియాలజీ కాదు, ఈ ఫ్యామిలీ ప్లానింగ్లో చేస్తుందేమోనని. కాకపోతే లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి ఫ్యామిలీ ప్లానింగ్ అనేది చాలా పెద్ద ఇష్యూ అవ్వట్లేదు. కానీ మళ్ళా కొన్ని స్టేట్స్ దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశాయి. ఈవెన్ లోకల్ బాడీస్లో కంపల్సరీగా ఇద్దరు పిల్లలే ఉండాలి, ఆ పైన ఉంటే డిస్క్వాలిఫికేషన్ కానీ, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్స్లో ప్రయారిటైజేషన్, ఇద్దరు ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వటం కానీ, దీన్ని చేయటం వల్ల స్మాల్ ఫ్యామిలీకి అందరు కన్ఫైన్ అవుతారని, దాని లాభం ఎక్కువ పాపులేషన్ గ్రోత్ కాకుండా ఉండటం. రెండో లాభం స్మాల్ ఫ్యామిలీ తక్కువ మంది పిల్లలు ఉంటే క్వాలిటేటివ్, సో ఆరోగ్యం కానీ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా క్వాలిటేటివ్గా అందించగలరు. So this is one important aspect of అస్సాం గవర్నమెంట్, అస్సాం క్యాబినెట్ నిన్న నిర్ణయం తీసుకుందంట జనవరి 1, 2021 నుంచి. సో ఇద్దరు పిల్లలు ఉంటేనే అస్సాంలో గవర్నమెంట్ జాబ్ ఇస్తారు. ఆల్రెడీ ఇలాంటివి రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో, గుజరాత్లో కూడా టూ చైల్డ్ నామ్ సంబంధించి కొన్ని పాలసీస్ ఉన్నాయి. సో ఇట్లా తెలంగాణ, ఆంధ్ర అయితే పంచాయతీరాజ్ ఎన్నికల్లో టూ చైల్డ్ నామ్ ఉంది అనమాట already. So this is very good move అనుకోవచ్చు towards a, we can say towards a trimmed India. కొంచెం తక్కువ పాపులేషన్తో ఎఫెక్టివ్గా వర్క్ చేసే ఇండియా రావచ్చేమో అని ఆలోచన.